దత్త జయకాళి. ఈరోజు మూడో వీడియో మిథున రాశి గురించి కూడా తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సర ఫలితాలలో చూద్దాము. కాకి కు గం జ్ఞా చ కే కో హ ఈ తొమ్మిది అక్షరాలు మొదటి అక్షరంగా ఉన్నటువంటి పేరు కలిగినటువంటి వారందరూ కూడా మిథున రాశి కిందకి వస్తారు. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయము ఐదు వ్యయం ఐదు సమానంగా ఉంది. మరి వీరి యొక్క లక్షణములు ఏ విధంగా ఉంటాయి అంటే ఏకాగ్రత తక్కువగా ఉంటుంది, చురుకుదనం ఎక్కువగా ఉంటుంది, ఆలోచన ఎక్కువగా, బుద్ధి చాంచల్యము బుద్ధి చాంచల్యము చక్కని వాక్చాతుర్యము, హాస్య సంభాషణ, అనేక విషయాలలో ప్రజ్ఞ కలిగి ఉండడం, క్రీడలయందు ఆసక్తి, పరోపకార పరాయణులు, డబ్బు పేరు డబ్బు పేరు కీర్తి, ప్రేమ, ఉద్యోగాలలో అంతస్తులు, వీటితోనూ మీరు సంతృప్తి ఉండరు. జ్ఞాపక శక్తి అధికము, హాస్యప్రియత్వము, గర్వము, భక్తి పారవశ్యము, భోగభాగ్యములు, వ్యక్తుల యొక్క పరిస్థితులను బట్టి మంచెడులు ఆలోచించు స్వభావము, అదృష్టము చంచలముగా ఉండును. మరి ఈ రాశి వారికి పదో ఇంట శని, పదకొండు ఇంట రాహు ఉండడం వలన అన్ని రంగముల వారికి మంచి కలుగుతుంది. శుభ కార్యక్రమం శుభ కార్యక్రమాలకు ప్రయత్నాలు సాగిస్తారు, అవి విజయాన్ని పొందుతాయి. మరి ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల కలయిక, శుభకార్యముల వల్ల అధిక ధనము ఖర్చు అగుట, బంధుత్వాలు బలపడతాయి. మరియు వ్యవహారాలలో తీరిక ఉండదు. మీ పిల్లల పిల్లలకు ఉద్యోగ అవకాశం లభిస్తుంది. చేయి పనులలో హడావిడిగా సాగుతాయి. కొత్త వ్యాపారమందు అభివృద్ధి, వాహన యోగము, వస్త్రప్రాప్తి, విద్యార్థులకు ఆశించిన ర్యాంకులు రాకపోవడము, క్రమ విక్రయాలందు లాభములు, లాటరీ లాభములు, ఖరీదైన వస్తువులు కొనుట, రైతులకు పంటలు అధికంగా పండుట, లాయర్లకు డాక్టర్లకు మంచి అవకాశం అనుకూలము. కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకుందరు. ఉద్యోగుల్లో మార్పు సహజమందు సమాజమందు గౌరవము, కీర్తి ఉండును. సహోదరి సహోదర వర్గానికి చెందినటువంటి బాధ్యతలు మీ మీద ఉంటాయి. శ్రమకు తగ్గ ఫలితముల ఉండును. కుటుంబంలో మరి అందరూ సంపాదన మొదలవుతుంది. రాజకీయమందు కోర్టులందు జయము కలుగును. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితం గడుపుదురు. అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసము మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. వ్యవసాయ ఆధారులకు శ్రమగా తగ్గ ఫలితము ఉండదు ఉండును. మరి మనసు యందు సంతోషము, భార్యాపుత్రులతో కలిసి తీర్థయాత్రలు, విదేశ ప్రయాణం చేయుదురు. ధన దాన ధర్మములు చేయుట, బ్యాంకు రుణాలు ఇచ్చుట, అనుకున్న పనులు విజయవంతమవుట, మాతాపితృభక్తి, దేవత పూజలు సల్పుట అన్ని విధాల అనుకూలంగా ఉంటాయి. మీ సంకల్పం సిద్ధిస్తుంది. చేయు పనులు మంచి ఓర్పుతో చేస్తారు. కొత్త పనులు చేయుట ఎందు ఆసక్తి, ఇంటి పనులు ఎందు శ్రద్ధ వహిస్తారు. పన్నెండవ ఇంట గురువు సంచారం వల్ల విద్య ఎందు ఆటంకములు, పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ప్రయాణములందు చేయుట ప్రయాణములు చేయుట ఎదుటి వారిని తక్కువగా అంచనా వేయవద్దు. చేయు పనుల యందు ఏదో రకమైనటువంటి టెన్షన్ పడుట, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. మరి ఇక్కడ అకారణమైనటువంటి కలహాలు, తెలియక చేయు పనులకు అపనిందలు పొందుట, ధనము ఏదో ఒక రకంగా ఖర్చు అగును.
చిల్లర తగాదాలు ఏర్పడుట, మీరు నమ్మిన వారు దూరం అగుట, ఓపిక బాగా అవసరము. మీరు ప్రతినిత్యము గురు స్తోత్రము చేయండి. అదేవిధంగా ఈ రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంత గురువు పన్నెండవ ఇంట ఉండడం వలన కొంత ఇబ్బంది కలిగేటువంటి అవకాశము, కొంత కోర్టు కేసులు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, భూతాఘాతాలు కావచ్చు, శత్రువులు అనేటువంటివి ఎక్కువగా ఉంటారు కనుక జాగ్రత్తగా ఉండండి. జై గురుదత్త, జై కాళీ.